ఇప్పుడు జనరల్గా చిన్నపిల్లలకు ఉపనయనాలు చేస్తూ ఉంటారు కదా గురుగారు, వాళ్ళకి ఏ ఏజ్లో చేస్తే కరెక్ట్ బీజం అనేది పడుతుంది, ఈ పాత్లో నడవాలి, దైవ సాన్నిధ్యంలో ఉండాలి అనే ఆలోచనలు ఇలా వస్తాయి, ఎప్పుడు ఏ ఏజ్లో చేస్తే మంచిది?
ఒక మొక్క ఉంది, ఎదుగుతూ ఉంటుంది, దాన్ని కొద్దిగా వంకరగా పెడుతుంది అనుకో, దాన్ని చిన్నగా ఉన్నప్పుడే దాన్ని స్ట్రైట్గా పెడితే అలా స్ట్రైట్గా పెడుతూ ఉంటుంది. లేకపోతే నువ్వు దాన్ని వదిలేస్తే అడ్డదిడ్డాగా పెరుగుతూ ఉంటుంది. పిల్లలకి కూడా వాళ్ళు చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళకి లోకం తెలియనప్పుడే వాళ్ళకి ఉపనయన సంస్కారాన్ని, అంటే ఏడో ఏటో చక్క చిన్న పిల్లలు వాళ్ళు ఉపనయన సంస్కారం ఏడో ఏట చేస్తే చాలా మంచిది.
ఓకే.
ఆ ఏడో ఏట ఉపనయనం చేసి చక్కగా ఉపనయనం చేయగానే కాదు, నిత్యం సంధ్యావందనం చేయాలి, త్రికాలంలో సంధ్యావందనం చేయాలి.
అదే.
ఆ సంధ్యావందనం చేసుకుంటూ వాళ్ళని వేద పాఠశాలలో జాయిన్ చేస్తే ఆ వేద పాఠశాల వాళ్ళు వేదాధ్యయనం చేస్తున్నారనుకో, ఉపనయన సంస్కారం యొక్క ఆంతర్యం అప్పుడు ఉంటుంది. ఉపనయనం చేసి సంధ్యావందనం చేయకుండా లేదా గాయత్రి జపం చేయకుండా ఉపనయనం అయితే చాలు వాళ్ళకి మంచిగా ఉంటుంది. గాయత్రి ఉపనయనం అంటే ఉపనయనము అంటే అర్థం ఏంటంటే, నయనం అంటే ఏంటి?
కళ్ళు.
కళ్ళు. ఉప అంటే మూడో కన్ను వాడికి వస్తుంది.
ఓకే.
ఉపనయనము మూడు, ఉప అంటే మూడో కన్ను. ఆ మూడో కన్ను ఎవరికి ఉంటుంది?
శివుడికి ఉంటుంది.
పరమేశ్వరుడికి ఉంటుంది.
అవును.
ఆ మూడో కన్ను ఒక బ్రాహ్మణులోకి వస్తుంది. ఎలా వస్తుంది? ఉపనయన రూపంలో వస్తుంది. ఉపనయనం అంటే యజ్ఞోపవేత ధారణ చేస్తున్నావు నువ్వు, అంటే సాక్షాత్ విష్ణు స్వరూపంగా పరమేశ్వర స్వరూపంగా మారుతున్నావు.
అవును.
అలాంటి ఆ గాయత్రి ఉపనయనం అంటే ఆ వేసే యజ్ఞోపవేతాన్ని గాయత్రి ఉపదేశంతో వేస్తారనమాట.
అవును.
ఆ గాయత్రి ఉపదేశాన్ని తీసుకుని ఆ అమ్మవారిని ఒంటి మీద పెట్టుకుని నిత్య సంధ్యావందనాది క్రతువులు చేయకుండా దాన్ని వదిలిపెట్టేస్తే దానంత దోషం ఇంకొకటి లేదు. వాడి జాతకంలో మంచి యోగాలున్నా సరే అమ్మవారిని తెచ్చి మీద పెట్టుకుని ఆ ఆరాధన చేయకపోవడం వల్ల దోషాలు వస్తూ ఉంటాయన్నమాట. అందుకని ఉపనయన సంస్కారమైన వాళ్ళు గురువులను అడిగి సంధ్యావందనాది క్రతువులు ఎలా చేయాలో తెలుసుకుని ప్రతి నిత్యము కూడా సంధ్యావందనాది క్రతువులు ఖచ్చితంగా చేయవలసిందే. చాలామంది ఉపనయనమైన పెద్దవాళ్ళు కూడా అంటూ ఉంటారు, మాకు అది బాగాలేదు ఇది బాగాలేదు, ఆ దేవత ఉపదేశం తీసుకోమంటారా లేదా ఆ దేవత అనుష్ఠానం చేయమంటారా అంటూ ఉంటారు. నేను మొదట అడిగేది సంధ్యావందనం చేస్తున్నావా అంటాను. అది చేయట్లేదండి, అది కాకుండా ఇంకోటి ఏదైనా చెప్పండి. ఎలా చెబుతాను? నువ్వు ముందు ఒక ఉపదేశం తీసుకున్నావుగా, ఆ ఉపదేశాన్ని నువ్వు ఆరాధన చేయకుండా మిగతా ఉపదేశాల గురించి మాట్లాడతావేంటి? నిన్ను ఉద్ధరింపజేసేది అమ్మ గాయత్రి. ఆ గాయత్రి ఉపదేశం తీసుకుని ఆ గాయత్రి ఆరాధన చేయకుండా ఆ ఉపదేశం అని వాళ్ళు వచ్చి అడుగుతూ ఉంటారు, ఎక్కడో చూస్తారు, అది వచ్చి మాకు చెబుతూ ఉంటారు.
అవును.
నీకు నీ దగ్గర ఏ ఉపదేశం అయితే ఉందో దాన్ని రోజుకు ఒక సహస్ర గాయత్రి చెయ్యి.
అవును.
ఉపనయనం అయిన వాళ్ళు గాయత్రి జపం ఖచ్చితంగా చేయాలి. ఇది చేయడానికి వాళ్ళు కుదిరి ఉండదు. అంటే వాళ్ళకి ఏంటంటే అతి షార్ట్ టైంలో వాళ్ళు ఎదిగిపోవాలి. ఎదిగిపోవాలంటే ఎవరినో చూస్తారు, ఆ ఉపదేశం అంటే ఏ ఉపదేశం ఉంటారు.
అవును.
నువ్వు సంధ్యావందనం చేయకుండా ఏ మంత్రానుష్ఠానం చేసినా సరే పట్టివ్వదు. నీకు మొదట చేయవలసిన సంధ్యావందనం అంటే గాయత్రి. ఆ గాయత్రి ఉపదేశాన్ని తీసుకుని ఆ గాయత్రి ఆరాధన చేయిందే నువ్వు భగవతారాధన చేసినా లేదా మిగతా అనుష్ఠానాలు జపాలు చేసినా సరే ఏవి కూడా సిద్ధించవు. ఉపనయనం చేసుకుండగానే కాదు, ఉపనయనం చేసుకుంటేనే కలిసి రాదు. ఉపనయనం చేసుకుని నిత్యం సంధ్యావందనాది క్రతువులు ఆరాధిస్తేనే, నిత్యం సంధ్యావందనాది క్రతువులు చేస్తేనే ఆ ఉపనయనం యొక్క చేసుకున్న ప్రతిఫలం అప్పుడు కనిపిస్తుంది. ఇంకొకటి, ఉపనయనం చేసుకుని కనుక త్రికాలంలో సంధ్యావందనం కనుక పిల్లలు చేస్తూ ఉంటే వాళ్ళని చూడగానే వాళ్ళ మొహంలో అమ్మవారు కనిపిస్తూ ఉంటుంది, ఒక తేజస్సు.
ఓకే. తేజస్
ఇంకా వెలిగిపోతూ ఉంటుంది అన్నమాట మొహం. అంతటి తేజస్సు ఒక గాయత్రి అనుష్ఠానంతో వస్తుంది. గాయత్రి అనుష్ఠానంతో తేజస్సు వస్తుంది కదా అని చెప్పి ఇప్పుడు మనకి మన ఈ రికార్డుల్లో వాటిలో కూడా గాయత్రి మంత్రం చెప్పేస్తూ ఉంటారు.
ఓం భూర్భువస్సువః అంటూ. అవును.
ఇప్పుడు నువ్వు అన్నావు కదా, అలా ఉచ్చరించడం కూడా తప్పే అని నేను అంటాను.
ఆహాహా!
ఎందుకు అంటే ఎవరు ఉచ్చరించాలి అంటే ఈ ఉపనయనం ఉపదేశం ఉన్నవాడు మాత్రమే ఉచ్చరించాలి గాయత్రి ఉపదేశాన్ని.
హ్మ్.
బ్రాహ్మలైన వాళ్ళు కూడా ఆడవాళ్ళు కూడా ఉచ్చరించడానికి లేదు, అది ధర్మం.
ఓకే.
ఎవరు దీన్ని ఉచ్చరించాలి అంటే ఉపనయన సంస్కారం అయ్యి ఆ ఉపదేశం ఉన్నవాళ్ళు మాత్రమే ఆ మంత్రాన్ని ఉచ్చరించాలి. అవి బీజాక్షరాలు. ఆ బీజాక్షరాలను తీసుకెళ్ళి రింగ్ టోన్లు పెట్టుకుని కొంతమంది, లేదా చాలామంది కూడా ఏదైనా ఒక మంత్రం అన్నట్టు ప్రతి వాళ్ళు కూడా ముందు చెప్పేస్తూ ఉంటారు.
ఓకే. పెట్టుకోవడం. అవును. అవును. చెప్పేస్తారు. అవును.
దానంత దోషభూయిష్టమైన పని ఇంకొకటి లేదు. ఎందుకంటే ఆ ఉపదేశం ఉన్నవాడు కూడా పైకి చెప్పడానికి అర్హత లేదు.
హ్మ్.
ఉపదేశం ఉన్నవాళ్ళు కూడా పైకి చెప్పడానికి అర్హత లేదు. వాడు నిత్యం సైలెంట్గా కూర్చుని జపం మాత్రమే చేయాలి.
మనసులోనే
గాయత్రి జపం చేయమన్నారు తప్ప గాయత్రి మంత్రాన్ని గట్టిగా చెప్పమని ఎక్కడా ఏ ధర్మము చెప్పలేదు.
చెప్పండి. అవును.
ఋషులు ఎందుకు చెప్పారు? జపము అన్నారు తప్ప దాన్ని గట్టిగా చెప్పమని ఎక్కడా లేదు. అందుకని పొరపాటుని కూడా గాయత్రి మంత్రాన్ని చెప్పకూడదు పైకి. ఉపదేశం లేని వాళ్ళు, ఉపదేశం ఉన్నవాడు కూడా పైకి చెప్పకూడదు. ఉపదేశం లేని వాళ్ళు అసలు దాని జోలికి వెళ్ళడం వల్ల దోషం ఇంకొకటి లేదు.
హ్మ్.
మిగతా ఏ వర్ణం వాళ్ళైనా సరే ఉపదేశం ఉన్నవాడు కూడా పైకి చెప్పకూడదు, లోపల వారికి వారు జపం చేసుకోవాలి.
ఓకే.
ఉపదేశం లేని వాళ్ళు పొరపాటును కూడా చెప్పకూడదు. అసలు గాయత్రి యజ్ఞోపేత ధారణ లేని వాళ్ళు గాయత్రి మంత్రాన్ని ఉచ్చరించడానికి అనర్హులు.
నోటి మాట రాదు. ఓకే.
ఏ శాస్త్రమైనా ఎవరిని అడిగినా సరే ఇదే మాట చెబుతారు. అది ఉపనయనం అయింది అంటే ఖచ్చితంగా సంధ్యావందనాది క్రతువులు చేయవలసిందే.
హ్మ్.
ఆ సంధ్యావందనాది క్రతువులు చేయలేని రోజున నువ్వు ఆ ఉపనయనం చేసుకుని అది మా నిరుపయోగం అయిపోతుంది.
హ్మ్.
ఆ వేదాధ్యయనం చేయాలి అంటే ఉపనయన సంస్కారం అవ్వాలి.
హ్మ్.
వేద పాఠశాలలో ఉండి ఖచ్చితంగా వాళ్ళు సంధ్యావందనాది క్రతువులు చేస్తారు. ఎందుకంటే గురువులు ముందు వేద పాఠశాల కలగానే మొదట చెప్పేది సంధ్యావందనమే, ముందు వాళ్ళకి నేర్పించేది సంధ్యావందనమే.
హ్మ్.
త్రికాలంలో వాళ్ళు సంధ్యావందనం చేయవలసిందే. అందుకే మీరు కావాలంటే చూడండి, వేద పాఠశాలలో ఉండే విద్యార్థుల్లో ముఖం వెలిగిపోతూ ఉంటుంది వాళ్ళు వర్చస్సు.
అవును.
ఒకటి వేదాధ్యయనం చేయడం విష్ణు స్వరూపం. వేదం ఎక్కడి నుంచి పుట్టింది, వేదం యొక్క పుట్టుక ఎక్కడి నుంచి వచ్చిందని పుస్తకాల నుంచి రాలేదు. వేదం యొక్క పుట్టుక విష్ణువులోంచి ఉద్భవించింది. వేదం శ్రీ మహావిష్ణువులోంచి వేదాలు ఉద్భవించాయన్నమాట.
హ్మ్.
ఆయనలోంచి ఉద్భవించిన వేదాలు పిల్లలు వేదం నేర్చుకుని చదువుతూ ఉంటారు కాబట్టి వేదాధ్యయనం చేయగా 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 వాళ్ళు కూడా విష్ణు స్వరూపంగా మారిపోతారు.
మారిపోతుంది. హ్మ్.
ఇప్పుడు మనం ఒక దండం పెట్టుకుంటే ఎవరికి దండం పెట్టుకుంటున్నాం? మనం విష్ణు స్వరూపంగా ఉన్న బ్రాహ్మడి దండం పెట్టుకుంటున్నాం.
బ్రాహ్మణుడికి అంతే.
అంటే ఇక బ్రాహ్మడి దండం పెట్టడం వల్ల విష్ణుమూర్తికి దండం పెట్టిన ప్రతిఫలం వస్తుందన్నమాట.
హ్మ్.
అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఆంతర్య నిగూఢమైన రహస్యాలు ఉన్నాయన్నమాట. అలాగే ఉపనయన సంస్కారం అయితే కనుక ఖచ్చితంగా సంధ్యావందనాది క్రతువులు చేయవలసిందే. ఇంకా వేదం నేర్పించాలి అనుకుంటే ఈ అతి చిన్న వయసులో పిల్లలకి ఉపనయనం చేసి వేద పాఠశాలలో జాయిన్ చేస్తే వాళ్ళు ఉపనయనం అయిన తర్వాత వాళ్ళు చక్కగా సంధ్యావందనాది క్రతువులు చేయిస్తూ ఉంటారు. వేదం నేర్చుకుంటేనే ఉపనయనం చేసుకోవాలా, మిగతా వాళ్ళు ఉపనయనం చేసుకోకూడదా?
ఆ! అవును.
నెక్స్ట్ వెంటనే ఈ క్వశ్చన్ వస్తుంది అందరికీ కూడా.
వస్తుంది. అవును.
వేదం నేర్చుకుంటేనే ఉపనయనం చేసుకోక్కర్లేదు. ఉపనయనం చేసుకుంటే ఖచ్చితంగా సంధ్యావందనం మాత్రం చేయాలి.
ఓకే.
సంధ్యావందనం చేయకుండా ఉంటే ఎంత తప్పంటే జన్మనిచ్చిన మాతాపితరుల్ని చూడకపోతే ఎంత దోషము, విద్య నేర్పిన గురువుల్ని గౌరవించకపోతే ఎంత దోషమో అంతకు 1000 రెట్లు దోషం ఉపనయనం అయ్యి సంధ్యావందనం చెయ్యకపోతే కనుక అది. ఎందుకంటే వేదమాత గాయత్రి, నీకు సమస్త విద్యలకి అధిష్టాన దేవత గాయత్రి.
అవును.
ఆవిడ ఒంటి మీద పెట్టుకుని నువ్వు కనుక సంధ్యావందనాది క్రతువులు చేయకపోతే దానంత దోషము ఇంకొకటి లేదు. ఇందాక ఉపనయనం చేసుకుని ఖచ్చితంగా వేదం నేర్చుకోవాలా? అవసరం లేదు.
లేదు.
వేదం నేర్చుకోవడం మంచిది, వేదం నేర్చుకోవడం మంచిది.
మంచిది.
ఉద్యోగస్తులు కూడా చక్కగా ఉపనయనం అయ్యి ఉద్యోగస్తులు కూడా సంధ్యావందనం చేసుకునే వాళ్ళు చక్కగా ఉన్నారు.
అవును. అవునండి.
అందుకని ఎవరైనా ఉపనయన అధికారం ఉండి వాళ్ళ వంశంలో ఉపనయన అధికారం ఉందంటే కనుక ఖచ్చితంగా చిన్న వయసులో ఉపనయనం చేసుకుని ఈ చక్కగా ఈ సంధ్యావందనాది క్రతువులు చేసుకుంటూ ఆ ఉపనయనం చేసుకున్న వాడు మిగతా వాళ్ళకన్నా ఉపనయనం అయ్యి సంధ్యావందనాది క్రతువులు చేసుకునే వాళ్ళు చేసుకునే మంత్రానుష్ఠానం పట్టు ఎక్కువ ఉంటుంది మిగతా వాళ్ళకన్నా కూడా.
ఉంటుంది. అవును.
ఎందుకంటే ఆల్రెడీ వేదమాత గాయత్రి ఉంది కదా, ఆవిడకి ఉపదేశంతో ఉన్నావు కదా, సమస్త దేవతలు అమ్మవారు, సమస్త అమ్మవార్లు ఆవిడలోనే ఉన్నారు.
అవును. అవును. ఉంటారు. అవును.
అలాగా ఆవిడ యొక్క ఆరాధన చేస్తూ నువ్వు మిగతా ఏ భగవతారాధన చెయ్యి, విశేషమైన పుణ్యఫలాన్ని వస్తూ ఉంటుంది. ఇంకా చక్కగా సింపుల్గా అర్థమయ్యే మాట చెప్పాలంటే మిగతా జనాలందరూ కూడా కార్తీక మాసంలో ఉత్తి రోజుల కన్నా కార్తీక మాసంలో భగవతారాధన చేస్తే అత్యధిక ఫలం ఎలా వస్తుందో, ఉపనయన సంస్కారమైన వాడు సంధ్యావందనం చేసుకుని భగవన్నామాన్ని జపించడం వల్ల, స్తోత్రాన్ని జపించడం వల్ల ఈ కార్తీక మాసంలో వచ్చే విశేషమైన పుణ్యఫలం ఉపనయన సంస్కారమైన వాడు సంధ్యావందనం చేసుకుని ఈ మంత్రానుష్ఠానాలు చేయడం వల్ల అంత విశేషమైన పుణ్యఫలం వస్తుందన్నమాట.
ఆ!
అదే నువ్వు ఉపనయనం అయ్యి కనుక సంధ్యావందనాన్ని వదిలిపెట్టి నువ్వు ఏ భగవతారాధన చెయ్యి అక్కడితో ఆగిపోతుంది, నీ వరకు రాదు అది. ఖచ్చితంగా ఉపనయనం చేసిన సంధ్యావందనాలు కర్తవ్యాలు చేసిన తర్వాతే మిగతా మంత్రాలను కూడా నీకు పట్టిస్తూ ఉంటాయన్నమాట. అందుకని ఉపనయనం అయిన వాళ్ళు ఖచ్చితంగా సంధ్యావందనాలు క్రతువులు చేయాలి. ఉపనయనం అయిన ప్రతి వాళ్ళు వేదం నేర్చుకోవాలి, స్మార్తం నేర్చుకోవాలని రూల్ ఏం లేదు, నేర్చుకుంటే మంచిది. ఒకవేళ నేర్చుకోకపోయినా సరే కనీసం చదువుకునే పిల్లలైనా సరే సంధ్యావందనం మాత్రం చేస్తూ ఉంటే చాలు. సంధ్యావందనం చేస్తూ స్కూల్కి వెళ్ళిపోవచ్చు, కాలేజీలకు వెళ్ళొచ్చు, సంధ్యావందనం మటుకు మర్చిపోకూడదు అంతే.
ఓకే.